సినీ ఇండస్ట్రీలో ఏ సినిమా సక్సెస్ సాధిస్తుందో, ఏ సినిమా డిజాస్టర్గా నిలుస్తుందో ఎవరూ చెప్పలేరు. సినిమాలో కంటెంట్ను బట్టి సినిమా రిజల్ట్ ఉంటుంది తప్ప హై ఎక్స్పెక్టేషన్స్, హై బడ్జెట్ సినిమాను రూపొందిస్తే సినిమా సక్సెస్ అవుతుందనేది అవాస్తవం. అలాగే హీరోలు కూడా తాము ఎంచుకునే కథలను బట్టి సినిమా రూపొందుతుంది. ఈ క్రమంలోనే గ్లోబల్ స్టార్గా క్రేజ్ సంపాదించుకున్న రామ్ చరణ్ ట్రిపుల్ ఆర్ తర్వాత చరణ్ చాలా స్టోరీలు వింటున్నాడట. కానీ అందులో కొన్ని సినిమాలను మాత్రమే ఆయన ఫైనల్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రామ్ చరణ్ ఓ పాన్ ఇండియన్ బ్లాక్ బాస్టర్ సినిమాను మిస్ అయినట్లు తెలుస్తుంది. అది కూడా ప్రభాస్ నటించిన సక్సెస్ సాధించిన సినిమా అంటూ వార్తలు వైరల్ అవుతున్నాయి. ఇంతకీ ఆ సినిమా ఏంటి, ఆ సినిమాను రిజెక్ట్ చేయడం వెనక స్టోరీ ఏంటో ఒకసారి తెలుసుకుందాం. ప్రభాస్ గత ఏడాది నటించిన బ్లాక్ బాస్టర్ సక్సెస్ సాధించి సలార్ సినిమాకు ప్రశాంత్ నీల్ దర్శకత్వం వహించిన సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమా స్టోరీని మొదట రామ్ చరణ్ తో చేయాలని ప్రశాంత్ నీల్ భావించాడట. దీనికి చిరంజీవి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన మధ్యలో కొన్ని అనివార్య కారణాలతో రామ్ చరణ్ ఈ సినిమా నుంచి ఇష్టం లేకపోయినా తప్పుకోవాల్సి వచ్చిందట. ఆ తర్వాత ఈ సినిమాలో ప్రభాస్ ను పెట్టి సినిమాని తెరకెక్కించారు. ఏదేమైనా ఈ సినిమా ప్రభాస్ కు బాగా కలిసి వచ్చింది. వరుస ఫ్లాపుల తర్వాత బ్లాక్ బాస్టర్ తో బ్యాక్ అయ్యాడు ప్రభాస్. ఈ సినిమాతో మరోసారి తన సత్తా చాటుకున్నాడు. అదే ఉత్సాహంతో ఇప్పుడు వరుస సినిమాలు లైన్ లో పెట్టుకున్నాడు రెబల్ స్టార్. ఈ ఏడాది రెండు సినిమాలు రిలీజ్ చేసేలా ప్లాన్ చేసుకుంటున్నాడు. మొత్తానికి రామ్ చరణ్ సలార్ సినిమాను మిస్ చేసుకోవడానికి మరో కారణం డైరెక్టర్ అని కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే Ram Charan game changer cinema shooting లో బిజీగా ఉండటం, మరికొన్ని రోజులు సినిమా కోసం డేట్స్ కావాలని శంకర్ చెప్పడంతో తను ఏం చేయలేక సలార్ సినిమా అవకాశాన్ని ఇష్టం లేకపోయినా రిజెక్ట్ చేశాడంటూ తెలుస్తుంది. అయితే రామ్ చరణ్ మొత్తానికి ఈ సినిమాను మిస్ చేసుకుని ఉండాల్సింది కాదంటూ కామెంట్లు చేస్తున్నారు. ఒకవేళ రామ్ చరణ్ సలార్ సినిమా చేసుంటే ఏ విధంగా ఉండేదో కింది సెక్షన్లో కామెంట్ చేయండి.